అన్న కదా, ఈడ ఇంతమంది ఉన్నా కూడా ఇది ఎట్లా ప్రతిధ్వనిస్తుంది చూడండి. మూమెంట్ నడుస్తున్నప్పటి నుంచి జై తెలంగాణ. ఇది అంటే హరినగర్, హరినగర్ మహిళలు. ముందుగా మీకు అందరికీ కూడా అంతర్జాతీయ మహిళా దినోత్సవ శుభాకాంక్షలు. నిజంగా కూడా ఈరోజు నేను కార్పొరేటర్గా ఉన్న తర్వాత నేను ఎదుర్కొన్న ఒడిదుడుకులలో కూడా నాకు ఎప్పుడు అండగా ఉన్నది హరినగర్కి సంబంధించిన మహిళలు. ఈరోజు గర్వంగా చెప్పుకుంటా నేను. ఈరోజు అక్కలు ఉండొచ్చు, లేకపోతే నాకు చెల్లెళ్ళు ఉండొచ్చు, ఎవరున్నా కూడా మహిళలు నా ఎంబడి ఉన్నారంటే హండ్రెడ్ పర్సెంట్ హరినగర్కి చెందిన మహిళలే అనేసి నేను చెప్పుకుంటా. మనము ఏం చేసింది ఏంది అనేది పక్కకు పెడితే మనకు వాళ్ళు ఏం చేసింది అనేది ముఖ్యం. తర్వాత ఈ వేదిక మీద మరి ఈ ప్రోగ్రామ్ ఆర్గనైజర్ సాలమ్మ, సాలమ్మ ఎదుర్కొన్న సంఘటనలు ప్లస్ ఆయన ఆమె ఇంట్లో నడుస్తున్న ఫైనాన్షియల్ సర్కమ్స్టాన్సెస్ కూడా చాలా డిఫరెంట్గా ఉండే. అటువంటి టైంలో మరి అన్న నాకు ఒక్క చిన్న హెల్ప్ చేయండి, నా కొడుకుని విఎస్టీలో ఉద్యోగం పెట్టిండ్రి అని చెప్పింది. విఎస్టీలో ఉద్యోగం అంటే మీకు అందరికీ తెలుసు, ఒక సాఫ్ట్వేర్కి వచ్చేంత శాలరీ వస్తుంది, కానీ కాంపిటీషన్ ఎక్కువ. మళ్ళీ అందులో ఒకటి నడుస్తుండే ఏంటంటే వర్కర్స్ పిల్లలకే. అయినా కూడా మరి శ్యామ్ కానీ మల్లేష్ కానీ వీళ్ళందరూ కూడా అన్న సాలమ్మ పరిస్థితి బాగాలేదంటే ఇమ్మీడియట్గా కూడా మరి ఇగో నర్సింగ్ రాజు ఈయనని విఎస్టీలో పెట్టి ఇట్లా చాలామందిని కూడా నేను టర్మ్ అంటే యాజ్ ఎ ప్రెసిడెంట్ చేసిన ఈ రోజులు నేను పెట్టించుకోగలిగిన. ఈరోజు వాళ్ళు మంచిగా పని చేసుకుంటారు. అట్లనే సభాధ్యక్షురాలు సోదరి లలిత గారు, మరి లలిత కూడా డైనమిక్గా ఉంటుంది, మరి ఆమెను వార్డ్ మెంబర్గా చేసుకోవడం జరిగింది. అట్లనే సభలో ఉన్న మీరు అంటే పెద్దలు లక్ష్మీదేవమ్మ గారు, మరి అట్లనే గోగు శ్యామల గారు, శిరీష పాలసీ రీసెర్చర్ గారు, కల్పన గారు, లక్ష్మీబాయి గారు, మహేశ్వరి గారు, శోభ గారు, అన్న నవీన్ రాజ్ గారు, అన్న డాక్టర్ నందు నరసింహారావు గారు, ఇంతకుముందు మన మన అందరితోని పాట పాడి మిమ్మల్ని అలరించిన సోదరి గంగా జమున గారికి, మళ్ళీ ఇంతకుముందు మరి మగవారికి ఆడవారికి ఉన్న తేడా చెప్తూనే మరి ఆమె భర్త ఆమెకు ఎంత సపోర్ట్ చేస్తాడనేది కూడా చెప్పింది. ఎందుకంటే ఒక సినిమా చూస్తుంటే ప్రతి దగ్గర కూడా తెల్ల షర్ట్ వేసుకున్న ప్రతి రాజకీయ నాయకుడు ఒక గూండా ఒక విలన్ ఎట్లయితే చూపిస్తారో ప్రతి సినిమాలో కూడా ఒక మొగోడు అంటాడు విలన్. వాడు ఎట్టి పరిస్థితుల స్త్రీ అనేట ఆమె దేవత అయితే హండ్రెడ్ పర్సెంట్ ఒక పురుషుణ్ణి ఒక రాక్షసునిగా చూపించే ఈ క్రమంలో మరి తన భర్త చేసింది కూడా ఆమె ఈ సభాముఖంగా మనందరితో పంచుకోవడం కూడా నిజంగా గర్వంగా ఉంది ఈరోజు. ఏది ఏమున్నా కూడా ఆమె చెప్పిన మాటలలో నేను మాత్రం ఈరోజు సభాముఖంగా అంటే ఒక అక్కలేక ఈరోజు నేను ఒక మాట ఇస్తున్నమ్మా. ఇంతవరకు నేను తెలిసి తెలియక ఎన్ని తప్పులు చేసినా ఏది చేసినా కూడా ఇక్కడి నుంచి నా భార్యతోని మాత్రం హండ్రెడ్ పర్సెంట్ శ్రీరామచంద్రునంతటోని కాకున్నా కూడా శ్రీనివాస్ రెడ్డి అంతనైతే నేను చేస్తాను.
నేను చేస్తాను. ఎందుకంటే పొలిటికల్గా తిరుగుతున్నప్పుడు ఎన్నో జరుగుతుంటాయి, జరుగుతాయి, ఏం జరుగుతాయి తెలియదు. కానీ నాకైతే అండగా నిలబడేది మాత్రం నా హరినగర్కి చెందిన నా సోదరి మనులే. ఇది గర్వంగా చెప్పుకుంటా. అంటే ఇక్కడ శోభ ఉంది, మహేశ్వర్ శోభ ఉంది, ముషీరాబాద్ నుంచి వచ్చిన, మరి నేను లేనన్నా అంటే ముషీరాబాద్ కాన్స్టిట్యుయెన్సీ మన అడ్డా ఇది, గడ్డ ఇది మనది. హండ్రెడ్ పర్సెంట్ మీ అందరి సపోర్ట్ ఉంటుంది. అట్లనే మహిళలకు సంబంధించి ఇంతకుముందు అక్కలు చెప్పినట్టు పంతొమ్మిది వందల తొంభైలో పంతొమ్మిది వందల తొమ్మిదిలో స్టార్ట్ అయిన ఉద్యమం ఫిబ్రవరి ఇరవై ఎనిమిదిన స్టార్ట్ అయితే మళ్ళీ మనము అదే పంతొమ్మిది వందల తొమ్మిది మార్చ్ ఎనిమిదిని మహిళా దినోత్సవంగా మనం ఈరోజు సెలబ్రేట్ చేసుకుంటున్నామంటే నిజంగా కూడా గర్వంగా ఉంటుంది. అందరూ అన్నీ చెప్పిండ్రు, కానీ ఒక స్త్రీ గురించి కంటే కూడా ఒక అమ్మ గురించి చెప్పాలి, ఒక స్త్రీమూర్తి గురించి చెప్పుకోవాలంటే ఒక బిడ్డను ప్రసవించేటప్పుడు ఆ తల్లి తన బాడీలో నుంచి దాదాపు అరవై శాతం కాల్షియం ఆ పిల్లలకు పంపిస్తుంది. అంటే ఈరోజు ముఖ్యంగా అంటే స్త్రీలు తొందరగా వీక్ అవుతారు. ఎందుకు వీక్ అవుతారు? వాళ్ళ ఎముకలలో ఉన్న కాల్షియం అంతా కూడా వాళ్ళు వాళ్ళ పిల్లలకు దారబోయడం వల్ల అవుతారు. కానీ ఈరోజు ఉన్న పరిస్థితి ఏంటంటే ఏజ్ రాగానే, అదే అడ్డాల నాడు తల్లులు గడ్డాలు రాగానే కాదు అన్నట్టు ఏజ్ రాగానే కథం తల్లిని దూరం పెట్టేస్తారు. ఫస్ట్ తల్లినే. ఎందుకంటే కోడలు కోడలు నెపంతో పెడతాడా, కొడుకు ఏం నెపంతో పెడతాడో, కానీ ఈడ పెళ్లి కాని వాళ్ళు ఎవరన్నా ఉంటే, లేకపోతే పెళ్లి అయిన వాళ్ళు ఉంటే, లేకపోతే కోడల్ని తెచ్చుకొని ఉన్న వాళ్ళకి అందరికీ ఒకటే విన్నపం, ఆ బిడ్డ ఒక ఇంట్లో ఎట్లయితే కూతురుగా ఉంటుందో మీ ఇంటికి కూడా ఒక కూతురే అనుకోవాలి, మీరు భావించుకోవాలి అత్తలు. అట్లనే అత్తను కూడా మనము ఈ ఇంటి నుంచి, మనము ఆడపిల్ల ఈ ఇంట్లో ఎన్ని రోజులు ఉంటుంది? పద్దెనిమిది సంవత్సరాలు, ఇరవై సంవత్సరాలు, ఇరవై ఐదు సంవత్సరాలు తల్లిగారితోనే ఉంటుంది. ఆ తర్వాత ఆమె జీవితకాలం అంతా కూడా అత్తగారింట్లో లేకపోతే భర్తతో ఉంటుంది. కాబట్టి ఆమె కూడా తల్లిగానే భావించాలి హండ్రెడ్ పర్సెంట్. తల్లితోనే ఏమన్నా చిన్న చిన్న పొరపెచ్చాలు వస్తే కూడా కూతుర్ని ఎట్లా చూసుకుని ఆమె చూసుకోవాలి, మీరు కూడా అత్తలను అట్లనే చూసుకోవాలి. దాంట్లో ఏమాత్రం తగ్గేదేలే అన్నట్టే పని చేయాలి. ఎందుకంటే ఎప్పుడైతే ఆ ఇంట్లో ఆడవాళ్ళది ఏదైతే మంచి సాన్నిహిత్యం ఉంటుందో ఆ ఇంట్లో ఉన్నోడే ఎదుగుతాడు. ఆ ఇంట్లో ఏమన్నా చిన్న చిన్న కిట్కిట్లు పంచాయతీలు ఉన్నాయంటే మాత్రం ఆ ఇంట్లో ఎప్పుడు కూడా సుఖం ఉండదు, దరిద్రం తాండవమిస్తూ తాండవిస్తుంటుంది. కాబట్టి ఇంకోటి ఆఫ్రికన్లో ఒక కొటేషన్ ఉన్నది, if you teach a man you are teaching an individual, if you are teaching a woman you are teaching a nation. అంటే ఒక ఒక మగవాడికి మనం చదువు నేర్పిస్తే ఒక ఇండివిజువల్ ఒక్కనికి నేర్పిస్తున్నట్టు లెక్క. అదే ఒక స్త్రీకి మనం చదువు నేర్పించగలిగితే అది మొత్తం దేశానికే నేర్పించినట్టు. ఎందుకంటే ఆమెనే కెప్టెన్ ఆఫ్ the house, మొత్తం కూడా ఆమెనే, ఇంట్లో హోమ్ మినిస్టర్ ఆమెనే, అన్నీ ఆమెనే. కాబట్టి మనం మన తల్లుల్ని, చెల్లెలను, అక్కల్ని అందరినీ కూడా గౌరవించుకుందాం. ఈ అంతర్జాతీయ మహిళా దినోత్సవం ఒక్కరోజుకి కాదు ఇది. ఇంతకుముందు అక్క అన్నట్టు ఒక్కరోజు సెలబ్రేట్ చేసుకునేది కాదు, మూడు వందల అరవై ఐదు రోజులు కూడా మనం సెలబ్రేట్ చేసుకునే హక్కు మనది అన్నది హండ్రెడ్ పర్సెంట్. ఎందుకంటే తెల్లారి లేచినప్పటి నుంచి రాత్రి వరకు కూడా ఇప్పుడు ఇంతకుముందు అక్క వాళ్ళు చెప్పారు పని దినాల గురించి, శాలరీస్ గురించి చెప్పిండ్రు కదా. నాకు తెలిసి ఏషియన్ కంట్రీస్లోనే ఈ ప్రాబ్లం ఉంది. మనం ఒక్కసారి ఏషియా దాటి బయటికి పోతే ఆడ మగవాడికి గంటకు ఎన్ని డాలర్లు ఇస్తారో స్త్రీకి కూడా అన్ని డాలర్లు ఇస్తారు. అక్కడ ఎక్కడో ఎటువంటి డిస్క్రిమినేషన్ లేదు. కాబట్టి రానున్న రోజుల్లో మనం ఒకటే ఆలోచించాలి, ఏదైతే సమానత్వం గురించి పోరాడుతున్నామో దాంతోపాటు అన్నిట్లలో కూడా మనకు మర్యాదలు కూడా మనకు అట్లనే దొరకాలి. నేనైతే హండ్రెడ్ పర్సెంట్ నాకు తెలిసి ఇక్కడ అందరున్నారు, వాళ్ళని ఎవరిని అడిగినా కూడా వాళ్ళకి ఇచ్చే గౌరవంలో మాత్రం ఎక్కడ కూడా తగ్గించేది ఉండదు, తగ్గేది ఉండదు. కాబట్టి నన్ను ఇంత దూరం తీసుకొచ్చి మళ్ళీ ఈరోజు కూడా వాళ్ళ కుటుంబంలో ఒక్కడిగా ఈరోజు నన్ను పిలుచుకొని ఈరోజు నన్ను నాలుగు మాటలు మాట్లాడించినందుకు మీకు అందరికీ కూడా, తల్లులకు, అక్కలకు, చెల్లెళ్ళకు మీకు అందరికీ కూడా పాదాభివందనం. ఎందుకంటే తెలంగాణలో ఒక సంస్కృతి ఉంది, వేరే నార్త్లో ఎట్లుంటుందో ఎక్కడ ఉంటుందో తెలియదు, కానీ రాఖీ కడితే మనం మన చెల్లెళ్ళకు కాలు మొక్కుతాం. ఆ సంప్రదాయం ఎక్కడ ఉండదు. అక్కడ తండ్రి కూడా కూతురు కాళ్ళకు మొక్కుతాడు. అంటే ఈరోజు తెలంగాణ అనే రాష్ట్రం తెలంగాణ తల్లితోని పోల్చబడింది, భారతదేశం అనేది భారత మాతతో పోల్చబడింది. అంటేనే స్త్రీకున్న ప్రాముఖ్యత మనం గ్రహించాలి, దాన్ని గుర్తుపెట్టుకోవాలి, మన లిమిట్స్లో ఉండి మనం ప్రవర్తించాలనేసి మేము అంటే పురుషులకు మహిళలకు ఎక్కడ కూడా తేడా లేకుండా రానున్న రోజుల్లో ఈ సమాజంలో అందరం కూడా కలిసిమెలిసి ఈక్వల్గా కూడా ఉందామని తెలియజేస్తూ, మరి నాకు ఈ అవకాశం ఇచ్చినందుకు మీకు అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ, జై తెలంగాణ, జై భారత్, జై హింద్.